Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట.
మీ పేరు సార్?
కన్నారావు, ప్రైవేట్ కాలేజీలో ఫ్యాకల్టీగా చేస్తాను.
ఏం చేస్తారండి? ఓకే. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు చూశారు, congress వచ్చింది, ఇప్పుడేమో లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది కేంద్రంలో?
కేంద్రంలో ప్రస్తుతం మరోసారి మూడోసారి అడుగులేస్తున్న భాజపా అధికారంలోకి వస్తునేటటువంటి ఆశలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఎందుకు అంటే bjp ఎందుకు రావాలంటారు?
అంటే గత 70 ఏండ్ల నుంచి పరిపాలించిన congress లోపాలన్నీ కూడా నరేంద్ర మోడీ సారథ్యం లోపల, bjp సారథ్యం లోపల 10 సంవత్సరాల లోపల ఆ లక్ష్యాలన్నీ పూర్తి చేయడం జరిగింది. భారతదేశం లోపల congress పరిపాలన లోపల 70 ఏండ్ల నుంచి అణిచివేయబడినటువంటి కాశ్మీర్ అంశాన్ని 370 ఆర్టికల్ని నరేంద్ర మోడీ గారు తీసేయడం జరిగింది. అదే మాదిరిగా ప్రపంచం లోపల అత్యధికులు ఉన్నటువంటి జనాభాగా పరంగా చూసుకున్నప్పటి హిందూ సంస్కృతిని ముందరకు తీసుకుపోవడం లోపల రాముని అయోధ్య నిర్మాణం కేవలం 10 సంవత్సరాల లోపల bjp అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాన ఎజెండా లోపల ఉన్నటువంటి అంశాన్ని కూడా పూర్తి చేసింది. కాబట్టి ఈ 10 సంవత్సరాల లోపల bjp అనుకున్న లక్ష్యాలన్నింటినీ కూడా సాధించింది. కాబట్టి మరొకసారి ప్రజలందరూ కూడా అటువైపు అడుగులేస్తున్నారని నేను ఆశిస్తున్నాను.
ఓకే. ఇప్పుడు మోడీ పథకాలు ఎట్లా ఉన్నాయండి?
అంటే మోడీ పథకాలన్నీ కూడా జనాకర్షకంగా ఉన్నాయి. అనేక సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనేటటువంటి నినాదంతో ప్రజల్లోనికి వెళ్తుంది. కాబట్టి ఈరోజు కామన్ ప్రజల యొక్క పల్స్ నాడి కనుక పరిశీలించినట్లయితే ఈ దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి ఒక నాయకుడు అనేటటువంటిది స్వాతంత్ర అనంతరం భారతదేశ కీర్తి పతాకాన్ని ప్రపంచాల అంచులకు తీసుకున్నటువంటి ఒక సమర్థమైన నాయకత్వాన్ని ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు నరేంద్ర మోడీ వైపు ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు.
ఇక్కడ bjp నుంచి ఎవరు పోటీ చేసే అవకాశం ఉంది ఇక్కడ?
బహుశా అధిష్టానం రేసులో చాలా మంది ఉన్నప్పటికి కూడా అధిష్టానం మరి ఎవరికి సీట్ ఇస్తుంది అనేటటువంటి విషయం అది పూర్తిగా అధిష్టానం ఆధీనంలో ఉండే అంశం అది.
ఇప్పుడు ఇక్కడ bjp ఓట్ బ్యాంక్ బలంగా ఉందా?
bjp ఓట్ బ్యాంక్ ఇక్కడ బలంగా ఉంది. ఎందుకంటే గతంలో ఇక్కడ Mahabubnagar పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసినప్పుడు డికే అరుణమ్మ గారు సెకండ్ ప్లేస్లో ఉన్నారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా కూడా భాజపా ఇక్కడ ఎంపీ స్థానం గెలిచేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఇప్పుడు అయోధ్యను మోడీ గారు ఓపెన్ చేస్తున్నారు, బాలరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించినారు, మంచిగా ఉందా అండి?
మంచిగా ఉంది. ఎందుకోసం అంటే దేశం లోపట అత్యధికంగా నివసించేటటువంటి ప్రజల యొక్క ప్రతీక అయినటువంటి శ్రీరాముడు అనేటువంటి వాడు అందరివాడు, ఏదో ఒక జాతికో ఒక దానికి సంబంధించిన అంశం కాదు. కాబట్టి శ్రీరాముడు అంటే అందరివాడు. కాబట్టి అతను ఈ దేశానికి దశ దిశ నిర్దేశించినట్టు మహోన్నత వ్యక్తి, తన జీవితమే ప్రజలకు ఒక మార్గదర్శకం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి అతను గుడి కట్టడం వల్ల హిందువుల లోపల ఒక రకమైనటువంటి భావన భాజపా వైపు మనసు మారేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ గత ఎంపీలు ఏమైనా డెవలప్ చేశారా మీ యొక్క నియోజకవర్గాన్ని?
అంటే గతం లోపట ఇక్కడ ఒకసారి జితేందర్ రెడ్డి మాత్రమే గెలవడం జరిగింది. అప్పుడు అభివృద్ధి బాగానే జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా ఇప్పుడు మళ్ళొకసారి ఫిరేక్ బార్ మోడీ సర్కారు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సర్వేలన్నీ కూడా అటువైపు అడుగులేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఎంపీ కనుక గెలిస్తే ఆ ప్రభుత్వం లోపల ఉండే ఎంపీ కొద్దిగా ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసే అవకాశాలు ఉంటాయని.
ఎందుకు kcr ఎందుకు పక్కన పెట్టారు అసలు?
అయితే యాక్చువల్గా kcr ఒక తెలంగాణ బ్రాండ్ తన ఇంటికి వాడుకున్నాడు, ప్రజలకు వాడుకోలేకపోయాడు. కాబట్టి ప్రజల సంక్షేమాన్ని విస్మరించుడు, కేవలం కుటుంబం యొక్క లబ్ధి కోసం వైపు అడుగులేసాడు. కాబట్టి ఈ 10 ఏళ్ల లోపట తెలంగాణ ప్రజలు అనేటటువంటి ఇంటికి కాదు, ఇది తెలంగాణ అంశానికి సంబంధించిన కాబట్టి అతనికి ఇంటి దారి పట్టేయడం జరిగింది.
ఓకే. congress revanth reddy పరిపాలన ఎట్లా ఉందండి? ఇటు 2-3 నెలలు కావస్తా ఉంది.
అయితే యాక్చువల్గా 2 months అవుతుంది కాబట్టి ఆ పాలన పైన మనం కామెంట్ చేయకపోవడమే మంచిది. ఎందుకోసం అంటే కొడంగల్ కాన్స్టిట్యున్సీ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ కాబట్టి మరి అభివృద్ధి చేస్తానన్నాడు, రైల్వే ప్రాజెక్టు తెస్తానన్నాడు, జీవో నెంబర్ 69 అభివృద్ధి చేస్తానన్నాడు. గతం లోపల చంద్రబాబుకు కుప్పం ఎట్లనో, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డికి పులివెందుల ఎట్లనో, నాకు కూడా రేపు భవిష్యత్తు లోపల కొడంగల్ అనేటటువంటి రేవంత్ రెడ్డికి ఆ రకంగా ఉంటున్నాడు.
పులివెందుల.
కాబట్టి వెయిట్ అండ్ సీ, మరి ఏ రకమైన రిజల్ట్ వస్తుంది అనేది ఆఫ్టర్ 6 months తర్వాతనే.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో bjp కి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
బహుశా డబల్ డిజిట్ దాటే అవకాశం ఉన్నాయి. దాదాపు 14 నుంచి 16 సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు మోడీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది పైన?
అయితే మోడీకి ఫిరేక్ బార్ మోడీ అనేటటువంటి నినాదంతో ప్రజల్లోనికి వెళ్తున్నారు కాబట్టి దాదాపు 400+ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉందంటారా?
అయితే నిర్మాత్మకమైనటువంటి పాత్ర పోషించలేకపోతుండ్రు రాహుల్ గాంధీ. స్వదేశీ నినాదం కానీ కొన్ని అంశాల లోపల ఇప్పుడు చూసినట్లయితే మొన్న ఇండియా కూటమి పెట్టిండ్రు, ఆ కూటమి నుంచి ఒక్కొక్క వికెట్ డౌన్ అవుతూ వస్తుంది, ఎలక్షన్లు వస్తున్నాయి. కాబట్టి ఈ తరుణం లోపల దేశం లోపల మోడీకి ధీటైన సవాల్ ఇసిరేటటువంటి ప్రతిపక్ష నాయకుడు ఈ కనుచూపు మేరలో లేడు. కాబట్టి ఖచ్చితంగా ప్రజల యొక్క విశ్వాసాలు మనగున్న నాయకుడు, ఈ మధ్యకాలం లోపల దేశాన్ని ఒక ప్రపంచ కీర్తి పటాలపైన ఎగిరించిన నాయకుడు మోడీ కాబట్టి ఎక్కువ మటుకు అటువైపు అవకాశాలు ఉండే అవకాశాలు ఉన్నాయి.
Thank you sir. మీ పేరండి?
నా పేరు భీమన్న.
ఏం చేస్తారండి?
ఏం చేయను సార్, కాళ్ళు లేవు చేతులు లేవు. కాళ్ళకు పట్టీలే నడుములకు పట్టీలే ఉన్నాయి.
ఓకే.
5 ఏండ్ల 6 ఏండ్ల ఇంకా ఏం నడలే. ఇంటికాడ బుక్కెడేస్తే తిని ఏం మెల్లగా వస్తా ఇంటికి, చెట్టు కింద కూర్చొని ఇంక లేచి ఇంటికి పోతాను.
ఓకే. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, వచ్చేది లోక్సభ ఎన్నికలు. ఇక్కడ bjp నుంచి ఎవరిని గెలిపిస్తారు?
ఇక ఈ శాంతి కుమారా ఎవరు సార్ ఏమంటే కదరా ఆయన పేరు.
పైన మూడు సారి ఉండాలి మనకు, బాగుంటుంది.
మాకైతే మోడీ, మేము వేసేది ఈ కమల పువ్వు సార్.
కమలమే.
అదే ఇంకా ఎవరైనా రకాలు ఎవరైనా రాని అదే అది గెలిపించుకుంటే ఇక మా కుటుంబాలకు మంచిగా ఉంటుంది. ఎంత తెలియని వాళ్ళకన్నా ఆయన మంచిగా చేస్తున్నాడు. దాన్ని ఇంకా ఎవరు వచ్చినా అంత ఇక ఎవరి ఫోటో కూడా చేసుకుంటాడు ఇప్పుడు
ఇక్కడ శాంతికుమార్ని గెలిపిస్తారా మరి?
పక్కా.
ఎందుకైనా గెలిపించాలి?
మాకు మంచి వ్యక్తి. గీడ గణపురం అంటే మాకు చిన్నగా ఒక 15-16 కిలోమీటర్లు ఆయన ఉన్నది. ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం లేడు.
ఓకే.
ఒక పోవాలంటే కూడా పోయి వస్తాం.
ఆయన అందుబాటులో ఉంటాడా ఆయన?
ఉంటాడు అందుబాటులో, అందరికీ ఉంటాడు. ఏం చేయాలన్నా మాకు ఇది కావాలన్నా చేయొచ్చు.
ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తాడా?
ఆపదలు ఉన్నప్పుడు ఆయన రాలేదు.
ఈ రమేష్ సారే చేస్తాడు సార్.
ఓకే.
ఇంక ఈడ ఉంటే ఇక ఈయననే మాకు.
ఓకే.
ఆయననే ఇక ఇది అదో చేసేది ఆయననే చేస్తాడు. ఏమన్నా ఇప్పుడు సచిన వాళ్ళకు 5-5 వేలు ఇస్తున్నాడు ఈయననే ఇంతవరకు.
ఓకే. పెళ్ళిళ్ళకు చావులకు తిరుగుతారా?
మంచిగా
పెళ్ళిళ్ళకు వస్తుంటారా? పెళ్ళిళ్ళకు కానీ చావులకు కానీ Shanthi Kumar గారు.
ఎవరు రాలే ఇక Shanthi Kumar నిన్న ఎటో ఆయన నేను చూడలేదు కూడా.
ఓకే. మీ పేరండి?
Ramdas,
ఏం చేస్తారండి?
CC camera technician, agriculture.
అగ్రికల్చరా. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు వచ్చేది లోక్సభ ఎన్నికలు. ఇక్కడ bjp తరఫున ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది?
Shanthi Kumar sir చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకు Shanthi Kumar గారు పోటీ చేయాలంటారు?
నరేంద్ర మోడీ తరఫున అతను బాగా కృషి చేస్తున్నాడు, పోరాడుతున్నాడు, డెవలప్మెంట్ బాగుంది. అతను అంటే Mahabubnagar డిస్ట్రిక్ట్ బాగా డెవలప్మెంట్ ఉంటుంది అని అనుకుంటున్నాను.
ఆయన మంచి వ్యక్తేనా?
మంచి వ్యక్తి,
మంచి పనులు చేస్తారని నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది మాకు.
ఇప్పుడు ఆపదలో ఉన్నప్పుడు ఏమైనా ఆర్థిక సాయం చేస్తాడా?
చేస్తాడు, చేస్తాడు, అందరికీ అందుబాటులో ఉంటాడు.
అందుబాటులో ఉంటారా ఆయన? ఇప్పుడు పెళ్ళిళ్ళకు చావులకు తిరుగుతారా?
తిరుగుతుంటాడు, వస్తుంటాడు.
ఓకే. ఇప్పుడు మీ Mahabubnagar జిల్లా అభివృద్ధిలో డెవలప్మెంట్లో ఉందా?
ఉంది ఉంది,
ఉందా? పైన మోడీ గెలుస్తాడా?
ఖచ్చితంగా గెలుస్తాడు, గెలుస్తాడనే నమ్మకం కూడా మాకుంది.
ఓకే. ఎంత మేటి వస్తుంది?
చెప్పలేము కానీ ఖచ్చితంగా అయితే గెలుస్తాడు.
గెలుస్తాడా? ఓకే.